ప్రభువును లోకరక్షకుడు సజీవ దేవుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు. వీక్షిస్తున్న మీరు దేవుని శక్తిని పొందుకునే వారిగా ఉండాలని, యుగ యుగములకు ఆయన్ని స్తుతించే వారిగా ఉండాలని నేను కోరుకొనుచున్నాను. అయితే ఈరోజు కొన్ని దేవుని మాటలు చెప్పాలని నేను ఆశపడుచున్నాను. బైబిల్ వాక్యంలో మత్తయి సువార్త 7వ అధ్యాయము 7-8 వచనం మనం చూసినట్లయితే దైవభక్తుడు చాలా స్పష్టంగా రాస్తున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏది అడిగితే నేను అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను దేవుడు చెప్తున్నాడు. మనమైతే అడగడానికి సిద్ధంగా లేము. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీకు కావాలంటే నువ్వు అడుగు, నేను ఇస్తాను అని చెప్తున్నాడు. అంటే చాలామంది అంటారు, అంటే మనకు దేవుడు మనం అడగకముందే తెలుసుకోవాలి కదండి, అలా ఇవ్వాలి కదండి అంటే, ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టని చెప్పేదాకా కూడా అమ్మ అన్నం పెట్టదు. మనకు ఆకలేస్తుందని చెప్తేనే తల్లి మనకి ఏం చేస్తుందంటే ఆహారాన్ని పెడుతుంది. అదేవిధంగా మనం దేవుని సన్నిధిలో అడగాలి. దేవుడికి సమస్త మేరకు నువ్వు అడగక ముందే దేవుడు నీకు ఇచ్చేశాడు. అయితే అది నీవు పొందుకోవాలంటే నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడగాలి. నువ్వు అడిగినప్పుడు దేవుడు అది నీకు ఇస్తాడు. అంతేకాకుండా నువ్వు వెతకాలి. అంటే ఈ వాక్యాన్ని బట్టి నువ్వే వెతకాలి అంటే దేవుణ్ణి వెతకాలి. నీవు ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావు. నీవు ఆ ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి నువ్వేం చేయాలంటే దేవుణ్ణి వెతికేవానిగా ఉండాలి. దేవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు నా కోసం ఇంకేం చేస్తాడని చెప్పేసి నువ్వు దేవుణ్ణి వెతికేవానిగా ఉండాలి. దేవునిలో స్థిరపడేవానిగా ఉండాలి. నీ విశ్వాసాన్ని బలపరుచుకునేవానిగా ఉండాలి. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచేవానిగా ఉండాలి. నీవు ఆశీర్వాదం మాత్రమే నాకు కావాలి, దేవుడు నాకు వద్దు అంటే అది నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. నువ్వు పరలోక రాజ్యం చేరేవానిగా ఉండవు. దేవుడిని కేవలం ఆశీర్వాదించే యంత్రంగా మాత్రమే చూడమాకండి. దేవుణ్ణి ఏం చేయాలి, ఆయనే ఆశీర్వాదంగా చూసుకొని ఆయన నీ హృదయంలో నువ్వు భద్రపరుచుకున్నట్లయితే నువ్వు దేవుడు నీకేం చేస్తాడంటే, నీవు పైనున్న వాటి యందు నువ్వు వెతుకు, అప్పుడు నీకు లోకంలో కావాల్సిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తానని చెప్పి దేవుడు తెలియచేస్తున్నాడు. నువ్వేం చేయాలంటే లోకంలో నువ్వేం పొందుకోవాలనుకుంటున్నావో దాని గురించి నువ్వు వెతకూడదు. కానీ పైన ఉన్నది అంటే దేవుడి చిత్తం ఏమైందో నువ్వు ఎరిగి దానికోసం నువ్వు ప్రయాసపడాలి. ఈ రోజులో మనం చూసినట్లయితే యవనస్తులు చాలా దారుణంగా మరణిస్తున్నారండి. ఎక్కడ చూసినా శ్రద్ధాంజలి ఫోటోలే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా చిన్న చిన్న పిల్లలు 15 సంవత్సరాలు, 30, 20 సంవత్సరాలు, 27 సంవత్సరాల లోపు పిల్లలే చాలామంది సూసైడ్లకు కానీ, యాక్సిడెంట్లకు కానీ, లేదా బలాత్కారంగా వాళ్ళు ఏదో విధంగా చంపేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అలాంటి సమయంలో అలాంటి మనం సువార్త మనం ప్రకటించే వారిగా ఉండాలి. మనకి ఏదో ఒక అవకాశం దొరుకుతుంది. రోజులో ఒక చిన్న అవకాశం మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. దేవుని గురించి మాట్లాడడానికి, దేవుని గురించి ప్రస్తావించడానికి, నీ స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, ట్రావెలింగ్లో కానీ ఏదో విధంగా అవకాశం దొరుకుతుంది. అయితే మనం ఏం చేస్తున్నాం అంటే దాన్ని ఉపయోగించుకోవట్లేదు. ఆ సమయంలో వేరే ఒక సందర్భాన్ని తీసుకొచ్చి పెడతాం తప్ప దేవుని ఆ సందర్భంలో మనం పెట్టేవానిగా ఉండట్లేదు. మనం దేవుని ఎప్పుడైతే దేవుని మన సందర్భంలో పెట్టి ప్రస్తావిస్తామో వాళ్ళు కొంచెం కొంచెంగా ఫస్ట్ విసుక్కున్న తర్వాత మెల్లగా వినడానికి అవకాశం చూపిస్తారు. మనం దేవుని వెతికే వారిగా ఉండాలండి. మనం దేవుడిని వెతుకుతూ ఉంటే దేవుడు మనకి ఏం చేస్తాడంటే దానికి చెప్తున్నా మన జీవితంలో దేవుడు దయచేస్తూ ఉంటాడు. అలాగే తట్టాలి. ఏం తట్టాలా అంటే నువ్వు ప్రతి ఒక్క హృదయాన్ని తట్టేవానిగా ఉండాలి. ప్రతి ఒక్క హృదయాన్ని నువ్వు తట్టి, ఇదిగో ఈయన నిజమైన యేసుక్రీస్తు, ఈయన మరణాన్ని జయించాడు. మీరు నమ్ముతున్న ఈ లోకంలో దేవుళ్ళు మరణించారు, అయితే వాళ్ళు తిరిగి లేవలేదు, వారి యొక్క సమాధులు ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు మాత్రము మరణించి ఆయన తిరిగి లేచారు. మీరు చూస్తున్న ప్రతి ఒక్క సమాధి మూయబడి ఉంటుంది. అయితే యేసుక్రీస్తు వారి సమాధి మాత్రమే ఈ ప్రపంచంలో తెరవబడి ఉంటుందని నువ్వు వారికి సాక్ష్యం చెప్పేవానిగా ఉండాలి. నీవు వాళ్ళతో నడుస్తున్న నీవు ఏం చేయాలంటే యేసుక్రీస్తు వారిని గురించి నువ్వు ప్రస్తావించడం జరుగుతూ ఉంటే, వారి గురించి మాట్లాడుతుంటే వారి హృదయం దేవుడు మెల్లగా మెల్లగా దేవుడు వాళ్ళని కూడా మార్చేవానిగా ఉంచుతాడు. మనం ప్రయాసపడుతున్న మనం మాత్రమే రక్షణ పొంది మన కుటుంబం మాత్రమే పరలోక రాజ్యం చేయాలంటే అది ఖచ్చితంగా స్వార్థమై ఉంటుంది. మనం ఏం చేయాలంటే మనతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని పరలోక రాజ్యంకు చేర్చేవానిగా ఉండాలి. యేసుక్రీస్తు వారు అంటారు కదా, నేను కొందరి కొరకు మాత్రమే రాలేదు, సమస్తమైన జనుల కొరకు వచ్చానని చెప్తాడు. శిష్యులకు కూడా దేవుడు అదే విధంగా చెప్తాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చాటుడి అని చెప్పి దేవుడు తెలియజేశాడు. అంటే దానికి అర్థం ఏంటంటే మీరు ఉన్న ప్రతి చోటకి నువ్వు వెళ్ళాలి, వెళ్ళిన ప్రతి చోట నువ్వు సువార్తను చాటాలని చెప్తున్నాడు. దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు, నువ్వు వెళ్ళి సువార్త చాటి అక్కడ నీ పాదధూళి దులిపివేయు, నేనేం చేస్తానంటే అక్కడ వాటిని మారుస్తాను, దాన్ని నీకు స్వాస్థ్యంగా నీకు అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజులో మనం చూసినట్లయితే సువార్త నిమిత్తం ప్రయాసపడేవారు కనిపించట్లేదని, వాక్యం నిమిత్తం ప్రయాసపడేవారు కనిపించట్లేదు. ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు, ఆశీర్వదించబడాలి ఆశీర్వదించబడాలని మాత్రం చూస్తున్నారు తప్ప అనేకులకు ఆశీర్వాదంగా మారంగా మనం ఎందుకు మారట్లేదని చెప్పి చాలామంది కోరుకోవట్లేదు. నాటి దైవజనులు మేము చూసినట్లయితే వారు ఎంతో ప్రయాసపడ్డారు, వారి ప్రయాస తగ్గ దేవుడు వారికి సంఘాలను అభివృద్ధి పరిచారు. ఈ రోజులో చూసినట్లయితే మందిరాలు ఉన్న చోట్లనే మందిరాలు కడుతున్నారు, వేరొక నూతన ఆత్మల కొరకు ఎవరు ప్రయాసపడట్లేదు. ఒక చోట నుంచి క్రైస్తవులు ఇంకో చోటకి, ఇంకో చోట నుంచి క్రైస్తవులు ఇంకో చోటకి, ఇంకో చోట నుంచి క్రైస్తవులు ఇంకో చోటకి మారుతున్నారు తప్ప నూతన ఆత్మలు పుట్టట్లేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే నూతన ఆత్మలు పుట్టాలి, రాకడ ఒక సమయం అయిపోతుంది. మనం చూసినట్లయితే ఈ రోజుల్లో చాలా దారుణంగా మనం జరుగుతుంది. మనం రీసెంట్గా జరిగిన మణిపూర్లో చూసినట్లయితే ఎంతోమంది క్రైస్తవులు మరణించారండి. కేవలం 600 చిల్లరే మనకు వచ్చింది కానీ లెక్క, అంతకు మించి చనిపోయారు చాలామంది. అక్కడ చర్చలు తగలబెట్టేశారు, స్కూల్ని కూలగొట్టేశారు, చర్చెస్ని ఎరగొట్టేశారు, చాలా దారుణంగా జరిగింది. అయితే అది అంతా అయిపోతున్నంత వరకు మనకు తెగించేయలేదు, కనీసం మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మనము తెలుసుకోలేకపోయాం. అపవాది చాలా బలంగా పనిచేస్తుంది. మనం దేవుని సన్నిధిలో వారికి అపవాదిని జయించే వారిగా ఉండాలి, దేవుని కొరకు ప్రయాసపడే వారిగా ఉండాలి, దేవునిలో జీవించే వారిగా ఉండాలి, దేవుని కొరకు ప్రయాసపడే వారిగా ఉండాలి. దేవుడు తెలియజేస్తాడు, కోతంతో విస్తారంగా ఉంది కానీ పనివారు కొదువైపోయారని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ భారం నీలో ఉంటే నీవు కూడా ఆయన వాళ్ళ జీవించాలనుకుంటే నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలోకి వచ్చేవానిగా ఉండాలి, వారి కోసం ప్రయాసపడేవానిగా ఉండాలి, ఆత్మల పట్ల భారం కలిగి నువ్వు ఉండాలి. ఎప్పుడైతే నీ శరీరంలో ఆత్మల పట్ల భారం కలుగుతుందో, నీ హృదయంలో మంట పుడుతుందో, అప్పుడు దేవుడు నిన్ను కూడా తన సాధనంగా వాడుకుంటా అని చెప్పాడు. దేవుడు ప్రతి ఒక్కరిని వాడుకుంటా అని చెప్పాడు. కొంతమందిని మాత్రం వాడుకుంటాను దేవుడు తెలియచేయలేదు. ప్రతి ఒక్క బిడ్డని వాడుకుంటా. నువ్వు సిద్ధంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా వాడుకుంటాడు. నీ సామర్థ్యాన్ని దేవుడు చూడట్లేదు, నీ కులాన్ని చూడట్లేదు, నీ మతాన్ని చూడట్లేదు, నీ సామర్థ్యం దేవుడు చూడట్లేదు. కానీ నీ సిద్ధపాటును మాత్రమే దేవుడు చూస్తున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు సహాయం చేయడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధపడాలి. దేవుని పని చేయడానికి నువ్వేం చేయాలంటే సిద్ధపడేవానిగా ఉండాలి. నువ్వు సిద్ధపడితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేయట్లేదండి, దేవుడి చిత్తం నాకు తెలియట్లేదంటే నువ్వు నామకార్థ ప్రార్థన చేస్తున్నావు. నామకార్థ ప్రార్థన కాదు నువ్వు చేయవలసింది. విశ్వాసంతో విసుగక నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు నేరుగా నీతో వచ్చి మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఇటు విధమైన మాటల ద్వారా నువ్వు బలపరచబడితే దేవుడి సన్నిధిలో ఇప్పుడే నువ్వు వెళ్ళి మోకరించు, ప్రార్థన చేయి. దేవా నీ చిత్తం నాకు తెలియచేయండి తండ్రి, ఏ విధంగా నీ సేవలో వాడబడాలో నాకు తెలియచేయండి చెప్పి నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు సమాధానాన్ని కలుగజేస్తాడు. ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.